సో మీ మీ ముఖ్యమంత్రి మాట్లాడిన భాష రచ్చలేపుతా ఉంది. బీఆర్ఎస్ పార్టీ నాయకులు కూడా అదే తరహాలో విరుచుకుపడతా ఉన్నారు. మీ నాయకుడు ఒక మాట అంటే పది మాటలని చెప్పు చూపిస్తా ఉన్నారు. ఏం సమాధానం చెప్తారన్నా?
మా ముఖ్యమంత్రి గారు వారు మాట్లాడిన భాషకి జవాబిచ్చినాడు. రేవంత్ రెడ్డి గారు ప్రారంభించలేదు. ప్రజలతో ఎన్నుకోబడ్డ ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చి ఎదిగి అనతి కాలంలో కాంగ్రెస్ పార్టీలో చేరి సోనియా గాంధీ గారి యొక్క ఆరు గ్యారంటీ స్కీములతో ప్రజలు ఆదరించినప్పుడు అత్యధిక సంఖ్యలో congress party ఎమ్మెల్యేలు గెలిచి ఏకగ్రీవంగా రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా ఎన్నుకున్నారు. రాజ్యాంగబద్ధంగా నియమింపబడ్డాడు. అలాంటి ముఖ్యమంత్రిని కుక్కతో పోల్చిన దుర్మార్గుడు కల్వకుంట్ల తారక రామారావు ఒళ్ళు కొవ్వెక్కి కండబలిసి మాట్లాడుతూ ఉన్నాడు. దానికి జవాబే ముఖ్యమంత్రి గారిని ఆ పదజాలంతో వాడిరు కాబట్టి అతను ఆ జవాబు ఇచ్చినాడు. ఇవాళ ప్రాజెక్టులో జరిగిన అవినీతి, కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన అవినీతి బయటకు వస్తుందన్న భయంతో ఎప్పుడైతే ముఖ్యమంత్రి కాళేశ్వరం పైన, మిషన్ భగీరథ పైన విజిలెన్స్ తోటి విచారణ జరపండి ఆదేశించినప్పటి నుంచి కళ్ళు దాగిన కోతిలాగా బాబా మరుదులు తిరుగుతూ ఉన్నారు, పదజాలంతో మాట్లాడుతూ ఉన్నారు. అంటే వాళ్ళ యొక్క తీవ్ర పదజాలం అనేది కూడా అవినీతి నుంచి కప్పిపుచ్చుకోవడానికి, ప్రజల దృష్టి మళ్లించడానికి కొరకు చేస్తూ ఉన్నారు. గతంలో ముఖ్యమంత్రి పదవిలో ఉంటూ మాట్లాడిన తాగుబోతైన కల్వకుంట్ల చంద్రశేఖరరావు భాషను ఒకసారి గుర్తుంచుకోండి. రేవంత్ రెడ్డి గారు జవాబిచ్చారు తప్ప అతను ప్రారంభించలేదు.